ఈ యొక్క భోగాపురంలో ఎయిర్పోర్ట్ అన్నటువంటి బీజం వేసినటువంటిది మన విజనరీ లీడర్, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
నిజంగానే భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణంలో చంద్రబాబు నాయుడు గారి కృషి ఆ స్థాయిలో ఉందా? కొద్దిగా వెనక్కి వెళ్లి పరిశీలించాలి. 2019 ఫిబ్రవరి నెలలో చంద్రబాబు నాయుడు గారు తొలుత భోగాపురం ఎయిర్పోర్ట్ కు శంకుస్థాపన చేశారు. మరో 2 నెలల్లో ఎన్నికలు ఉండగా శంకుస్థాపన చేశారు. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు. ఒక మట్టి కూడా, తట్టెడు మట్టి కూడా పక్కకు తీసి పెట్టింది లేదు. పైగా ఎయిర్పోర్ట్ అన్నది ఎక్కడ నిర్మించాలి, ఎలా నిర్మించాలి అన్నది కూడా ఆ రోజుకి నిర్ణయం కూడా తీసుకోలేదు. పైగా భూసేకరణ కూడా పూర్తి కాలేదు, ఎలాంటి అనుమతులు కూడా లేవు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలైన సవాళ్ళు ఏంటివి అనేవి బయటకు వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సరైన పరిహారం చెల్లిస్తామని హామీ ఇవ్వకపోవడంతో చాలా మంది రైతులు హైకోర్టులో పిటిషన్లు వేశారు, మేము భూములు ఇవ్వమని. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి రైతులను అందరినీ ఒప్పించింది, పరిహారం పెంచి ఇచ్చింది. ఇంటి నిర్మాణం కోసం, పునరావాసం కోసం కూడా అమౌంట్ పెంచడమే కాకుండా ఇళ్ల నిర్మాణం కోసం 5-5 సెంట్ల చొప్పున స్థలాన్ని కేటాయించింది. ఇలా అన్ని విధాలుగా రైతుల్ని, ఆ భూములు ఇస్తున్న వాళ్ళని ఒప్పించి ఏకంగా 960 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 2751 ఎకరాల భూసేకరణను కూడా వైసీపీ హయాంలోనే పూర్తి చేశారు. వైజాగ్ పోర్టుకు భోగాపురం ఎయిర్పోర్టుకు మధ్య లింక్ కలపడం కోసం రహదారి నిర్మాణానికి అనుమతుల్ని కూడా కేంద్ర మంత్రి గడ్కరీని ఒప్పించి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే 2023లో తెచ్చారు. 2020 జూన్ నెలలో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జిఎంఆర్ సంస్థతో ఒప్పందం కూడా చేసుకుంది. ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అవసరమైన అనుమతులన్నీ కూడా వైసీపీ హయాంలోనే సాధించారు. ఇలా భూ సమీకరణ, పునరావాసం, కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు, నిర్మాణ సంస్థ ఎంపిక, ఇవన్నీ కూడా రోడ్ల నిర్మాణం, కనెక్టివిటీ అన్ని కూడా అనుమతులన్నీ వైసీపీ హయాంలోనే తీసుకొని వచ్చి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి 2023 మే నెలలో శంకుస్థాపన చేశారు. అదే కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చాలా క్లియర్ గా చెప్పారు, 2026లో ఈ ఎయిర్పోర్ట్ నుంచి విమాన రాకపోకలు మొదలవుతాయని చెప్పారు. కరెక్ట్ గా ఇప్పుడు 2026లోనే మొదలయ్యాయి. అంటే జగన్మోహన్ రెడ్డి ప్లానింగ్, ఆయన చేసిన ఏర్పాట్లు, అనుమతులు అన్ని తేవడం వల్లే ఈ రోజు ఎయిర్పోర్ట్ నిర్మాణం అనేది పూర్తయింది అన్నది చాలా స్పష్టంగానే అర్థమవుతుంది.